టంటడా, టడడా.
Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంతకు ముందు వీడియోలలోకి ఒకరైతే కామెంట్ చేస్తున్నారు మన సబ్స్క్రైబర్లలో, చేపలల్లో బెండకాయలు వేసి పులుసు పెట్టమని. ఈ రోజు ఆ విధంగా చేస్తాను. చేపలలో బెండకాయ వేస్తే పులుసు పెడతాను. ఏ విధంగా చేస్తామని వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. వీటిని మా ఆయన క్లీన్ చేసి ఇస్తాడు.
చూడండి ఫ్రెండ్స్, వీటిని మా సైడ్ మొయ్యి బుడమ అని అంటారండి. రేటు కూడా కిలో వచ్చి 250 రూపాయలు లెక్కన అమ్మారు. ఈ మన చెరువులో అయితే ఉండవు అనమాట. ఈ సముద్రపు చేపలు నదిలో ఏట్లలో దొరుకుతాయి.
ఒక చేప అయితే తోమేసాడు మా ఆయన. ఇప్పుడు రెండో చేప.
ఇంకా తెగద్దిగా.
వాన వస్తుంది.
అయ్యా, కష్టమే, తప్పదు.
వచ్చేసిందా?
నీట్గా అయితే ప్రతి మొక్కని నీట్గా దానికి ఉన్న వేస్ట్ అంతా నీట్గా తీసేసి క్లీన్ చేసుకుంటానండి.
వాన.
ఇవి వచ్చి చేప బొడ్లు అండి, చేప బొడ్డు అనమాట. ఇవి చూడండి ఎట్లున్నాయి, భలే ఉంటాయి కాల్చుకొని తింటే. చేప గుడ్డు. ఈ నీళ్ళు ఎత్తుకెళ్ళి చెట్లకు పోసేద్దాం.
చచ్చిపోయాడు మా ఆయన వెనక. చిన్న గొడుగు అయిపోయింది.
ఫ్రెండ్స్ ఒకసారి కళ్ళుప్పేసి నీట్గా తోమేస్తా. బాగా పడింది. ఆల్రెడీ ఉప్పు చేపలే కదా,
మన అలవాటు. చచ్చిపోయావయ్యా పూర్తిగా నువ్వా.
మరి ఆ మాదిరి చేపల కూర తినాలని తడవాలి తప్పదు. వాన వచ్చేసింది. ఫైనల్గా అంతే, చేప అనేది నీట్గా వచ్చేస్తుంది. ఓకే కృప,
వేసేసే దాంట్లోనే.
మంచాకు కొంచెం జీడ పట్టేసింది లైట్ గా, కొంచెం జీడ పట్టింది. మంచాకు చూసి కోస్తున్నా. కొంచెం చాలు, ఎక్కువ ఎత్తుకోపోయినా వాడిపోతుంది. సరిపోతుంది.
ఇది సరిపోతుంది. ఇంతేనండి, ఏదైనా మనకి ఇష్టమైన కూర తినాలనుకుంటే కొంచెం కష్టమైన రిస్క్ అయినా చేయాలి పా. తర్వాత అంతే కదా. ఏయ్
ఏడకు వానలో తిరుగుతా ఉన్నారా? వాన తగ్గిపోయింది, ఇంకా తొందర తొందరగా బెండకాయలతో కోసేస్తా.
పూత రాలిపోయింది వానికి.
బెండకాయ రా. రెండో వారిగానే అది బాగాలేదు,
అది అక్కడే ఉంది చూడు ఇంకొకటి. ఏం కాదు, పైది కట్ చేసుకుంది, ఏదో కొరికేసి ఉంది దాన్ని.
పురుగు.
పురుగా మొక్కజొన్న పోతేస్తుంది.
మొక్కజొన్న పూత వచ్చింది. నేను కూడా ఉదయాన్నే చూసా. ఇంకా తేడుందా?
అంతే సరిపోతాయా?
సరిపోతాయ్యా. మా ఆయన చేప ముక్కల్ని నీట్గా తోమి కట్ చేసి ఇచ్చేసాడు. ఇప్పుడు వీటికి ఉప్పు కారం మసాలాలు పట్టించి పక్కన పెడతా. కారం, పసుపు కొద్దిగా, ఉప్పు కొద్దిగా, ధనియాల పొడి 1 టీ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టీ స్పూను, నూనె కొద్దిగా. ఈ మసాలాలన్నీ చేప ముక్కలు పట్టేట్టుగా మొత్తం కలిపేస్తున్నా.
మసాలాలు మొత్తం కలిపేసాను. ఇప్పుడు పక్కన పెట్టేస్తున్నా. కల్లుప్పు కొద్దిగా వేస్తున్నా. బెండకాయలు కూడా కడిగి కట్ చేసి పక్కన పెట్టేసుకుంటా. గ్యాస్ వెలిగించాను. ఇప్పుడు బాండ్లు పెడుతున్నా. బాండ్లు అయితే కాగింది. ముందుగా నూనె పోస్తున్నా. నూనె కాగింది. ముందుగా చేప ముక్కల్ని దోరగా వేయిస్తా.
కృప, కూర అంటివా?
వీటిని ముందు డీప్ ఫ్రై అంటలా అట్లా చేసి తర్వాత కూర చేస్తా.
ఒరే, ఇదేదో కొత్తగా ఉంది, దీన్ని చూడాలి ఇంట్రెస్ట్గా.
ఎప్పుడూ చేయలేదు కదా.
నేను ఇందాక తెచ్చి కూర అనుకుంటా ఉన్నా.
లేదు,
మారిందండి వంట, చాలా మారిపోయింది.
అంటే చేప మారలా, చేప మారింది కాబట్టి వంటగానే మారింది. తీసేస్తున్నా ముక్కలు కొంచెం బాగా ఉడికాయి, తీసేస్తున్నా.
అంతేనా?
అంతే అంతే. చేప ముక్కలు అయితే వేయించేసాను. ఇప్పుడు అదే నూనెలో కూరగాయలు చేసేస్తాను. ఇప్పుడు చేప ముక్కలను పక్కన పెట్టేస్తున్నా. ఆవాలు జీలకర్ర కొద్దిగా వేస్తున్నా. ఆవాలు పగిలిపోయినాయి. ఇప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేస్తున్నా.
పచ్చిమిర్చి కొద్దిగా, కరివేపాకు కానీ కొద్దిగా వేస్తున్నా. ఎర్రగడ్డలు కొంచెం మెత్తబడ్డాయి. ఇప్పుడు టమాటా ముక్కలు కానీ వేస్తున్నా. టమాటా ముక్కలు కానీ మెత్తబడ్డాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు నూనెలోనే ఇలా ఉడకబెడతాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా నూనెలో ఉడికింది. ఇప్పుడు కొద్దిగా పసుపు వేస్తున్నా. కారం 4 టేబుల్ స్పూన్లు వేస్తున్నా. ముందుగా చింతపండుని కడిగి నానబెట్టుకున్నాను. దాన్ని గుజ్జులాగా చేస్తున్నాను. చింతపండు గుజ్జునైతే తిరగమాతలో పోస్తున్నా. ఇంకొంచెం నీళ్లు పోసి కలిపి పోస్తున్నా. రుచికి సరిపడా కల్లుప్పు వేస్తున్నా. ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కానీ వేసేస్తున్నా.
కూర అయితే ఒక పొంగు వచ్చింది. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలను అయితే పులుసులో వేస్తున్నా. తలకాయ, ధనియాలు, మెంతులు, జీలకర్ర దోరగా వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. లాస్ట్గా పొడి అయితే చల్లుతున్నా. అంతే. చూడియా శబ్దం ఎలా వస్తుందా
సౌండ్ వస్తుంది. అబ్బా, నేనేమో అనుకున్నా కృప ఏదో ఈరోజు వెరైటీగా చేస్తుంది, కొత్తగా చేస్తుంది అనుకున్నా, కానీ ఇక్కడ
కానీ బాగుంది. కూర దగ్గర పడొచ్చేసింది. ఇంకొక 5 నిమిషాలు ఇలాగే సన్న మంట మీద ఉడకబెడతా. కూర అయితే రెడీ అయిపోయింది. మా ఆయన కానీ రెడీ అయిపోయినాడు టేస్ట్ చూసి చెప్పడానికి.
ఇది చూడు,
చేపగుడ్డు
చేపగుడ్డు.
నేనేస్తుంది అంతే.
ఎందుక మామూలుగా పచ్చి చేప ముక్కలు అయితే ఇరిగిపోతాయి. అబ్బా
పొగలు వస్తుంది కూర.
కృప, చేపల కూర ఎప్పుడైనా సరే బాగా చల్లార్చుకొని వేడివేడి అన్నంలో తింటేనే దాని టేస్ట్ అనేది బాగుంటుంది.
ఓ
కానీ ఇక్కడ ఆగలేకపోతున్నాం, స్మెల్ మాత్రం అదిరిపోతుంది.
ఉదయం తిందుయా అంటే మా ఆయన ఆగలేకపోయాడు.
బెండకాయ.
బుడమ చేప గుడ్డు చూడండి, భలే ఉంటుందండి. ఏమన్నా ఉంది టేస్టా ఫ్రెండ్స్. పచ్చి చేపలు కాస్త ఎండు చేపలు అయిపోయినాయండి. కొంచెం ఆ టేస్ట్ అనేది కొంచెం అలా కనిపిస్తుంది. ఫ్రై చేసిన ముక్కలు కదా, ముక్క కూడా కొంచెం గట్టిగా ఉందన్నమాట. కానీ సూపర్.
అరుకులు పడ్డాయి కూరకి.
నోటికి నాలుకకి రుచిగా తగులుతుంది. ఈరోజు ఒక మంచి కూరని రుచి చూపించావు కృప, చాలా బాగుంది.
Thank you yeah.
ఇది ఫ్రెండ్స్ వీడియో.
రేపు ఒక మంచి వీడియోతో
మంచి కుకింగ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Bye bye.